హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పొదిలి పోతారం రోడ్లో ఉన్నాం. ఈ పోతారం రోడ్లో ది- ఆ, యాచకులకు చెప్పులు పంపిణీ మరియు భోజనం పంపిణీ చేయడానికి వచ్చాం. ఈరోజు ఈ చెప్పులు మరియు భోజనం పంపిణీ మాకు అందించింది భూలక్ష్మి గారు. బత్తిని భూలక్ష్మి గారు ఈరోజు మనకి ఈ కార్యక్రమం అప్పచెప్పినందుకు యాచకుల తరఫున, divyang rakshak foundation తరఫున నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను. అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పదంటారు. తర్వాత అన్నదానం కంటే గొప్పది ఈ ఎండాకాలంలో మజ్జిగ పంపిణీ. ఈ బం మజ్జిగ పంపిణీ పొదిల్లో స్టార్ట్ చేసింది మనమే. ఈ స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఈ భూలక్ష్మి గారేనండి. ఈ భూలక్ష్మి గారు టూ మంత్స్ బ్యాక్ మన సంఘం ద్వారా మజ్జిగ పంపిణీ స్టార్ట్ చేశారు. తర్వాత మనం ఎన్నోసార్లు మజ్జిగ పంపిణీ చేశాము. అలాగనే ఈరోజు చెప్పులు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. పేదలకు మరియు యాచకులకు చెప్పులు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పాదరక్షలు కూడా అందరికీ కాకుండా బాగా ఉపయోగపడాలని పొదిలి మొత్తం తిరిగి బాగా ఉపయోగపడే యాచకులకు మరియు మతి స్థిమితం సరిగా లేని వారికి ఈరోజు మరి పంపిణీ చేస్తున్నాము. ఈ చెప్పులు అందుకున్న యాచకుల తరపున, మన divyang rakshak foundation తరపున మరొకసారి భూలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వీరు మరియు వీరి పాప నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచు, ఇటువంటి కార్యక్రమం మీరు కూడా చేయాలని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీ పేరు మీద ఇటువంటి కార్యక్రమాలు చేస్తాను. మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. జై హింద్.